యో వైతాం బ్రహ్మణో వేద అమృతేనావృతాం పురీం తస్మై బ్రహ్మ చ బ్రహ్మా చ ఆయుః కీర్తిం ప్రజాం దదుః. భాగధేయేనైవైనం ప్రణయతి బ్రాహ్మణ ఆర్షేయ ఉద్ధరేత్. బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి. యావతీర్వై దేవతాస్తాః సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి. తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిదేభ్యో దివే దివే నమస్కుర్యాన్న శీలం కీర్తయేదేత ఏవ దేతాః ప్రీణాతి. పర్యాప్య అనంతరాయ సర్వస్తోమౌరాత్రిర్చరణో భవతి. సర్వస్యాప్యై సర్వస్వజిత్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. శతం జీవో శరదో వర్ధమాన ఇత్యభినిగమో భవతి తమితి శతం దీర్ఘమాయుః. మరుతయేన వర్ధయంతి శతమేనమేవ శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. ఓం యస్మిన్ యజ్ఞస్య భారం విజేని జగతాం జంగమస్థావరాణాం లక్ష్మీనారాయణాఖ్యం విదురమనుభవత్యుదారాన్ విహారాన్ ఆరోగ్యం భూతిమాయుః కృతిమిహ భవనా యద్యదాస్తావదం వః తత్తత్సత్యः సమస్తం దిశతు స పురుషో దివ్యహేత్యక్షమర్తి. ஓங்கி உலகளந்த உத்தமன் பெயர் பாடி நாங்கள் நம் பாவைக்கு
சாத்தி நீராடினார்.
நாடெல்லாம்
அருந்திருமால் திங்கள் மும்மாரி பெய்து பூங்குழலை
ஓங்கு பெரும் தென்னலோடு கயல் புகழை
பூங்குழலி போதில் கண்படுப்ப.
புக்கிருந்து சீர்த்தமலை பத்தி வாங்க உடங்கிணைக்கும் வள்ளல் பெரும் பசுக்கள் நீங்காத செல்வம் நிறைந்து.
స్వామి ఒక్కసారి. கூந்தல் மலர் மங்கை குமன் மலந்தைக்கும் கொலவாயர் கொழுந்துக்கும் கேள்வன் தன்னை வாயந்த வழுதி வளநாடன் மண்குருகூர் சடகோபன் குத்தேவல் செய்து ஆயந்த தமிழ் மாலை ஆயிரத்தில் இவைமோர் பத்தும் வல்லார் உலகில் ஏயந்த பெரும் செல்வத்தராய் திருமாலடியார்களை பூசிக்க நோத்தார்களே. நல்ல கோட்பாட்டுலகங்கள் மூன்றினுள்ளும் தான் நிறைந்த அல்லி கமல கண்ணனை அந்தன் குருகூர் சடகோபன் சொல்லப்பட்டாயிரத்துள் இவையும் பத்தும் வல்லார்கள் நல்ல பதத்தார் மனை வாழ்வார் கொண்ட பெண்டீர் மக்களே. JAISRIMANNARAYANA స్వామి.
JAISRIMANNARAYANA.
కరతాళమండి. జై శ్రీమన్నారాయణ.
JAISRIMANNARAYANA.
మా అందరికీ దారి చూపించారు. ఆయన ఆయన చూపించిన దారిలో మేము అందరం నడిచి మా జన్మను కృత చరితార్థం చేసుకుంటున్నాం అమ్మ. మీకు ఆ పెరమాళ్ళు మీకు బాబాయ్ గారికి పెరమాళ్ళు ఆయురారోగ్యాలు ఇచ్చి మీ పల్లాండు పల్లాండుగా ఉండాలని నేను పెరమాళ్ళని ప్రార్థిస్తున్నానమ్మా. జై శ్రీమన్నారాయణ.
ధన్యవాదాలు తల్లి.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్
దాసోహాలమ్మ. ఆచార్యుల వారికి మా అందరికీ మణిలాంటి అమ్మవారు దొరికినందుకు ఆచార్యుల వారికి పుట్టినరోజు తిరునక్షత్ర శుభాకాంక్షలు.
పుట్టినరోజు శుభాకాంక్షలు.
ధన్యవాదాలు. ఓ సత్య, ధన్యవాదాలు.
చాలా బాగుంది, చాలా సుదినం.
శుభాకాంక్షలు. ఇప్పుడు మీ- అంటే ఈ ఫ్రేమ్ చూస్తుంటే ఆ ల- విష్ణుమూర్తి లక్ష్మీదేవి వెనక ఆదిశేషుల వారు కూర్చున్నట్టుగా ఉంది.
నరేంద్ర స్వామి వారు.
బాగుంది.
ఇలాగే మాలాంటి వాళ్ళు ఎంతో మంది.
అప్పలరాజు గారు.
అడిగాను దాసోహం అమ్మ, దాసోహం. తిరునక్షత్ర శుభాకాంక్షలు. మీరు ఇలాగే చెప్తూ ఉండాలి, మా జీవితం ఇలాగే తరించాలనేసి దాసుడు కోరుకుంటున్నాడమ్మా. కరెక్ట్. అడిగాను దాసుడు.
ఇంకా
ఆండాలరావు గారు. అదే దాసమ్మ గారు తిరునక్షత్ర శుభాకాంక్షలు అమ్మగారు. అలాగే మళ్ళీ విస్తరింపజేస్తాయో
శుభాకాంక్షలు అమ్మా.
జై జై శ్రీ
ములుగు రామానుజాచార్య స్వామి వారి మనవలు ఆ పెద్దల మంగళశాసనాలన్నీ తీసుకొచ్చారు.
సరే, ఇప్పుడు మేము కనిపించినా కనిపించకపోయినా ఇంకో నరసింహస్వామి ఒక్కసారి
ఆ.
చెప్పు దాసండి, దాసం జన్మదిన శుభాకాంక్షలు.
వివేక్ గారు మాట్లాడుతున్నారండి.
వివేక్ గారు.
చేత
అమ్మ దాసం అమ్మ, ఎన్నో తిరునక్షత్రం అమ్మ ఇప్పుడు ఇది?
డెబ్బై ఐదు.
సీతక్క మాట్లాడు. సీతక్క.
జై శ్రీమన్నారాయణ. సకల సంపదలు, ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సుఖ సంతోషాలతో, ముని మనవలతో, ఆచార్య దంపతులు ఆచార్యత్రయం ఆశీర్వచనాలతో నిండు నూరేళ్లు జీవించాలని ఆశిస్తూ జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. అద్భుతం.
మా రమణి గారు.
అమ్మా నేను శ్యామన్నమ్మ. అమ్మ నేను మీకంటే చాలా ఒక పదేళ్ళు పెద్దదాన్ని.
ఆ,
అంచేత మీకు శుభాకాంక్షలతో పాటు ఆశీర్వచనాలు కూడా ఇస్తున్నానమ్మా.
ఆ.
అదేనమ్మా, జై శ్రీమన్నారాయణ. ఆరోగ్యంగా ఉండి మాకు ఇంకా బోల్డన్ని ఇలాంటి విన్ కా- కాలక్షేపం మామూలుగా తిరువాయ్మొళి కాకుండా మిగతా కవుల యొక్క అవన్నీ చెప్తూ ఉంటే నిజంగా ఇవన్నీ మేము చదువుకోలేం కదా, అమ్మగారి నోటి ద్వారా విని ఎంత ఆనందంగా ఉంటుందోనమ్మా. అలాగూ అసలు నాకు క్లాస్ కంటే అలాంటివన్నీ ఎక్కువ మీరు చెప్తేనే బాగుండు అనిపిస్తుంది అది.
అమ్మా రమణి గారు,
అమ్మ దా-
అమ్మ రమణి గారు.
పుట్టినరోజు శుభాకాంక్షలమ్మా. మీరు మా మా కోసమే పుట్టారేమో అనిపిస్తుంది. మమ్మల్ని ఉద్ధరించడానికే మీరు ఎంత శ్రమ పడి ఎంత చక్కగా కాలక్షేపం చెప్తూ మమ్మల్ని ఉద్ధరిస్తున్నారమ్మా. మీ
మణి.
ఆచార్యుల వారికి దాసోహం అండి. మా ఆచార్య పరంపర అందరి తరఫున మీకు పుట్టినరోజు శుభాకాంక్షలు. మీరు ఇలాగే మమ్మల్ని ఆచార్య హృదయం దాకా తీసుకెళ్ళి, ఆల్రెడీ పరంపదం తీసుకెళ్ళిపోయారు.
ధన్యవాదాలు తల్లి.
మా మా అందరూ అక్కడే ఉండి ఉంటున్నట్టే మాకు అంత ఆనందంగా ఉంది. ఇంకా ఆచార్య హృదయం ఇంకా ఎన్నెన్నో గ్రంథాలు మా అందరికీ ఇలాగే ఉపదేశించి మమ్మల్ని అందరినీ ఇలా తరింప చేయాలని మా అందరి తరఫున అండి, ఆచార్య పరంపర అందరి తరఫున కోరుకుంటున్నాం.
బాగుంది.
దాసోహాలండి అందరి తరఫున. జై శ్రీమన్నారాయణ.
మీ అందరి ప్రేమే రక్షణ కవచం. జై శ్రీమన్నారాయణ.
అమ్మా మీకు త- తిరునక్షత్ర శుభాకాంక్షలు ముందుగా మీకు. మీరు చక్కగా ఈ మా భక్తులందరినీ, మా శిష్యులందరినీ చేసుకొని మీరు అందరూ కూడా, మీ అందరూ కూడా మీ ఫ్యాన్స్ అయిపోయాం మీ అందరం కూడా.
ధన్యవాదాలు స్వామి.
ఎందుకంటే చెప్పాలంటే ఏదో పెద్ద సినిమా స్టార్స్ వాళ్ళు ఉంటారు కానీ ఇలాగా ప్రవర్తన చక్ర ప్రవర్తన చేసిన చక్రవర్తులు కూడా మాకు అభిమానులు ఉంటారు. మీ అందరం కూడా మా కోరిక ఏంటంటే ఈ తిరువాయ్మొళి పర్వ ప్రవచనం అయిన తర్వాత, వ్యాఖ్యానం అంతా అయిన తర్వాత కూడా మరలా శ్రీభాష్యం కూడా మీరు చక్కగా మీ నోటి ద్వారా మాకు వినాలని మాకు ఎంతో కోరికగా ఉంది. ఎందుకంటే శ్రీభాష్యం అనేది ఎప్పుడు ఎవరికి అర్థం కాని సబ్జెక్ట్. అది ఎన్నిసార్లు విన్నా అది అర్థం కాని విషయాల్లో శ్రీభాష్యం ఒకటి. ఎందుకంటే తిరువాయ్మొళి కూడా మేము ఇలాగే అనుకున్నాం, చాలా కష్టమైంది అనుకున్నాం. కానీ మీరు చెప్తుంటే ఇంత ఈజీగా తిరువాయ్మొళి అనిపించింది మాకు. అలాగే దీని తర్వాత కూడా మీ శ్రీభాష్యం చెప్పి మీ ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉండి మా అందరం కూడా ఉద్ధరించాలని మా ప్రార్థన. మీరు మరలా మరలా మీకు శుభాకాంక్షలు. జై శ్రీమన్నారాయణ.
స్వామి తిరువాయ్మొళి కూడా అంత తేలిక కాదు.
నా-
అంటే అది వారి ముఖతః రావడం వల్ల మనకి అంత ఏదో చిన్నపిల్లలకి కూడా అరటిపండు పట్టి చేతిలో పెట్టినట్టు.
ఆ, అది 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 నిజం, అది నిజం స్వామి.
మీరు చెప్పింది చాలా కరెక్ట్. మీరు చెప్పింది చాలా కరెక్ట్.
వారి ద్వారా వినడం మన అదృష్టం.
దాసుడు ఉన్నారు, జిఆర్ స్వామి దాసుడు రామకృష్ణ గారు.
<laughs>
అమ్మా జై జయ శ్రీమన్నారాయణ అమ్మ.
జై శ్రీమన్నారాయణ స్వామి. దాసోహం.
అమ్మ అమ్మ తిరునక్షత్ర శుభాకాంక్షలు అమ్మ. ఈవేళ ప్రత్యేకంగా అమ్మవారికి తిరునక్షత్ర శుభాకాంక్షలు చెప్ప తెలపాలనే వచ్చానమ్మా క్లాస్కి.
అబ్బో అబ్బో, ఏం భాగ్యం.
చాలా సంతోషం,
ఉమ్.
చాలా సంతోషం అమ్మా.
బాగుంది.
జయ శ్రీమన్నారాయణ అమ్మ. చాలా చక్కగా చెప్తున్నారు, ఇంతమంది అభిమానులు సంపాదించుకున్నారు, అంత అదృష్టవంతులు మీరు అమ్మ.
జై శ్రీమన్నారాయణ.
ఆ స్వామివారి యొక్క అనుగ్రహం, పెరుమాళ అనుగ్రహంతో రెండు నూరేళ్లు ఇంకా ఎంతో మంది శిష్యులకి ఇది చక్కగా ఈ ఉపదేశంతో మంచి మన వైష్ణవ సిద్ధాంతంలో వారిని ప్రవర్తింపజేయాలని మనసారా కోరుకుంటూ జయ శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
మ్యూట్లో ఉన్నా.
జై శ్రీమన్నారాయణ దాసోహమ్మ.
జై శ్రీమన్నారాయణ.
శుభాకాంక్షలు. ఆచార్యుల వారి తిరునక్షత్రం అంటే మా అందరింట్లో కూడా పండగనండి.
<laughs>
మేమందరం కూడా పండగలా జరుపుకుంటాం. ఆచార సాంప్రదాయంలో కూడా ఆచార్యుల తిరునక్షత్రం అంటే ఇంట్లో పండగలా చేసుకోవాలట. మన తిరునక్షత్రం కన్నా ముందర వాళ్ళ తిరునక్షత్రం చేసుకోవాలని అంటారు. ఈ రోజు మా అందరికీ కూడా పండగ లాంటిదే అండి ఈ రోజు.
బాగుంది.
ఉపదేశ రత్నమాలలో చెప్పినట్టు జ్ఞానం అనుష్ఠానమవే అన్నట్టు అమ్మగారు అంటే ఆ మంచి ఆచారాన్ని ఆశ్రయిస్తే భగవంతుణ్ణి తలవకపోయినా కూడా వాళ్ళకి వైకుంఠం కలిగిస్తాను నా స్వామి చెప్పినట్టు మేము ఎంత మంచి ఆచారాలు ఆశ్రయించామో మిమ్మల్ని తలుచుకుంటే చాలండి మాకు పరంపర అలా డైరెక్ట్ గానే వస్తుందని మేము అనుకుంటున్నాం. మీ అందరూ అమ్మగారు ఆశీర్వాదం ఇలాగే అన్ని మాకు ఉపదేశించాలని మేము కోరుకుంటున్నాం.
ఎస్వి రంగాచార్యులు గారు,
అమ్మగారికి తిరునక్షత్ర శుభాకాంక్షలు అమ్మా.
రంగాచార్యులు గారు,
శుభాకాంక్షలు.
ఎస్వి Rangacharyulu గారు,
Thank you.
ఆ,
ధన్యవాదాలండి శ్రీనివాసరావు గారు.
అలాగే శ్రీభాష్యం చెప్పమన్నారు దాసుడు, మీరు లోగడ చెప్పారు. మనకి ఇది అయిపోయిన తర్వాత ఆచార్య హృదయం చెప్పాలి, దీనికి కనెక్షన్ అదని అని అన్నారు. అది కూడా మీ దగ్గర నుంచి ఆశిస్తున్నామమ్మా. అలాగే మీకు
తప్పకుండా.
రంగాచార్య స్వామి వారు,
పల్లానిగా మీరు స్వామి గారు ఇద్దరు కూడా దంపతులు మంచిగా ఉండాలి అని మా అందరికీ ఆకాంక్ష, ఆశ.
జై శ్రీమన్నారాయణ.
రంగాచార్య స్వామి వారు.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. దాసోహం.
మాకు చాలా పర్వదినం అండి. యాక్చువల్గా ఫోర్త్ మార్చ్ అనగానే మాకు నేషనల్ సేఫ్టీ డే అనేది జ్ఞాపకం వస్తూ ఉంటుంది. అందరికీ యాక్సిడెంట్లు కాకుండా అందరికీ మంచి జరగాలని చెప్పి కోరుకునేటువంటి దినం ఈరోజు. ఆధ్యాత్మిక పరంగా మీరు మాకు అదే రోజున మీకు జన్మదినం అయ్యి మా అందరికీ కూడా మంచిని కలిగించేటువంటి సురక్ష సురక్షని సురక్షతని కలిగించడానికి అని చెప్పి మీకు మీరు మాకు చేస్తున్నారు. ఎంతో ఆనందదాయకమైనటువంటి రోజు, మాకు ఎంత ఎంతో పవిత్రమైనటువంటి రోజు. మీకు భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలను ప్రసాదించి మా మీ ద్వారా మమ్మల్ని ఉద్ధరణ చేయించడానికి ఇలా చేయించాలని చెప్పి కోరుకుంటూ ఆ భగవంతుడిని మా కృతజ్ఞతలు తెలియజేస్తూ మిమ్మల్ని మాకు ప్రసాదించినందుకు ఈ బంధుత్వం కలకాలం ఎలా ఉండాలని చెప్పి మాకు మా వైకుంఠం ఇచ్చినా రాకపోయినా సరే మీ సాన్నిధ్యం ఒక్కటి ఇస్తే చాలని చెప్పి ప్రార్థిస్తున్నాను.
ధన్యవాదాలు సార్.
దాసోహాలమ్మ పుట్టినరోజు శుభాకాంక్షలు.
ఏంటంటే.